నమస్కారం, Vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. విజయవాడ వరద ముంపు బాధితులకు అండగా శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ స్వచ్ఛమైన త్రాగునీరు ట్యాంకర్ల ద్వారా సరఫరా. వరద ప్రభావిత ప్రాంతాల్లో వినుకొండ మున్సిపల్ సిబ్బంది విస్తృత సేవలు. కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య పనులు. వినుకొండ ఎల్ఐసి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. శిబిరాన్ని సందర్శించిన మాజీ ఎమ్మెల్యే మక్కెన. అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబానికి అరుంధతి సేవా సంఘం ఆధ్వర్యంలో సహాయం అందించారు. బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన మేడపల్లి సుధాకర్ కి బ్లడ్ సర్క్యులేషన్ కాగా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకువెళ్తే నెల రోజుల తర్వాత మోకాళ్ల పైకి రెండు కాళ్లు తొలగించారు. దాంతో బాధిత కుటుంబానికి అరుంధతి సేవా సంఘం తరపున యాభై కేజీల బియ్యంతో పాటు నిత్యావసరాలు పంపిణీ చేసినట్లు సంఘం అధ్యక్షుడు దాసరి కోటేశ్వరరావు తెలిపారు.
ఈరోజు palnadu జిల్లా బొల్లాపల్లి మండలం వెల్లటూరు ఎస్సీ కాలనీలో మా అరుణ్జ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో సభ్యులందరూ ఇక్కడ మన ఎస్సీ కాలనీలో మేడపల్లి సుధాకర్కి ప్రమాదం చొప్పున ఈ మధ్య నెల రోజుల నాడు హాస్పిటల్లో ఉండి రెండు కాళ్లు దెబ్బతిన్నాయి. దాని సందర్భంగా మా అరుణ్జ్యోతి సేవా సంఘం తరపున మేము ఏదో కొద్దిగా సాయం చేయాలని మేము ఇక్కడ ఎస్టీ ఎస్సీ కాలనీల్లో ఎక్కడన్నా ఇల్లు కాలిపోయినా స్కూల్ పిల్లలకి మాకు తగ్గట్టు మేమే తలాకాసిని సందా చేసుకొని మేము ఈ కమిటీ ద్వారాగా సుమారు పదమూడు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము. దాంట్లో మేడపల్లి సుధాకర్కి కూడా మా వంతు సాయం చేయాలని మేము ఇక్కడికి రావటం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ అరుణ్జ్యోతి సేవా సంఘం స్కూల్ పిల్లల పుస్తకాలు, పలకలు కొన్ని చోట్ల ఇవ్వటం జరిగింది. స్కూల్ పిల్లల ప్లేట్లు లేకపోతే ప్లేట్లు కూడా మేము సప్లై చేయడం జరిగింది. అది జడ్డువారిపాలెంలో కూడా ప్లేట్లు ఇవ్వటం, ఇంకా చాలా ఊళ్ళల్లో పలకలు, పుస్తకాలు పంచడం. మేము ఈ సంఘం ఇంకా ముందు ముందులో ఎస్టీ ఎస్సీ పేద ప్రజలకి ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే మేము సాయం చేయాలని ఈ కమిటీ సభ్యులు అందరం ఒక నిర్ణయం తీసుకున్నాము. దాంట్లో భాగంగా కమిటీ సభ్యులు మొత్తం సహకరించినందుకు మీ అందరికీ నమస్కారాలు తెలుపుతూ.
వరద ప్రభావిత ప్రాంతాల్లో వినుకొండ మున్సిపల్ సిబ్బంది విస్తృతంగా సేవలు అందిస్తున్నారు. వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తన సిబ్బందితో విజయవాడలో పారిశుద్ధ పనులు చేపట్టారు. వరద నీరు తొలగిపోగా ప్రాంతాల్లో పారిశుద్ధ పనులు నిర్వహిస్తున్నారు. విజయవాడ వరద ముంపు బాధితులకు అండగా శివశక్తి లీలానందన్ ఫౌండేషన్ నిలిచింది. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచనల మేరకు ఆయన సతీమణి ఫౌండేషన్ చైర్మన్ గోడుగుంట్ల లీలావతి సహకారంతో వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో విజయవాడ నగరంలోని వరద ముంపు ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా ప్రజలకు ప్రతిరోజు స్వచ్ఛమైన త్రాగునీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో అక్కడి ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వినుకొండ పట్టణం life insurance corporation L I C Vinukonda శాఖ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సందర్శించారు. రక్తదానం చేసిన వారిని ప్రత్యేకంగా అభినందించారు. పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఐసిడిఎస్ వినుకొండ సిడిపిఓ అనురాధ ఆధ్వర్యంలో మండలంలోని నర్గాయపాలెం సెక్టార్ చీకరేగిలపాలెం సచివాలయం పరిధిలోని చాటగడ్డపాడు గ్రామంలో గురువారం పౌష్టికాహార వారోత్సవాలు నిర్వహించారు. Supervisor M Nagaraju Kumari, H M V Kesavasuri, A N M V Vijayalakshmi అధ్యక్షత వహించి తల్లులకు పౌష్టికాహారం గురించి వివరించి డెమో చేసి చూపారు. వెల్ బేబీ షో నిర్వహించి బి వెంకట సురేందర్ రెడ్డికి బహుమతి అందించడం జరిగింది. గర్భవతులకు, బాలింతలకు, కిషోర బాలికలకు ఏఎన్ఎం హెచ్బి రక్త పరీక్షలు చేశారు. అదే విధంగా తల్లి పేరుతో ఒక మొక్క నాటించడం జరిగింది. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకలు నిర్వహించారు. పౌష్టికాహార మాసోత్సవ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు G Anuradha, V Sandhyarani, S Sharada, Yani Suvarchala, G Anjali, K Karimun, Subbamma తదితరులు పాల్గొన్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.